శివ శివ గణపతి మభయం కటకట వికలిత మత జల జల విత గణపతి వాద్యమిదం కటకట వికలిత మత జల జల విత గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం అస్రాయ పడు ఏదాంతస్య భూయానమ సృజాత్రాస్తే ఏదాం దాసరుడినేవ తన్నా తన్నసి నిరిపందా ఓం నమో భగవతి రుద్రా ఏ నమస్కారం యసీరు ఓం నమో భేమ

करतो अस्य श्री अमृत स्तोत्र महान दस्या आप मार्गे आराधना देवता अभिलेखा गायत्री जंबा हम सगायत्री प्रसाद जंबे हम सगायत्री जंबे भी नहीं होगा हाँ जंबे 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 हम सांग कुश्ता ब्याहमा हम थी इंद्रजी ब्याहमा ये कारण है जी ना इतना मौसम है हम మసంరిషిదా బానవా మసా కనదళాలగిస్టా బ్యానవా మసా కన్సిన స్రతయానవా ఘామ్స్న కన్ వ్లిటాల్యా దూన ఖికన్ వైన చిత్రర్రాయా పరులానవ�